అందరికీ నమస్కారం. నా పేరు చింతకింది రమేష్, భూదాన్ పోచంపల్లి. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చేనేత రంగం అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ స్వాతంత్రం రాకపూర్వం కానీ స్వాతంత్రం వచ్చినాక కానీ కొండ లక్ష్మణ్ బాపూజీ ప్రోత్సాహంతో సహకార వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ రంగంలో ఉన్నటువంటి వాళ్ళను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఆ రంగం ఒక 25-30 సంవత్సరాల వరకు ఎంతో మందికి ఉపాధి కల్పించినటువంటి సహకార రంగం పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు రాను రాను సహకార వ్యవస్థ పూర్తిగా సన్నగిల్లింది. ఈ దేశంలో ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడేది వ్యవసాయ రంగం, చేనేత రంగం. వ్యవసాయ రంగం కూడా ఒకనాడు కుదేలై ఉన్నది. ప్రభుత్వాలు వీటికి చేయూతనివ్వడం వల్ల ఇవాళ ఆ రంగం, వ్యవసాయ రంగం కొంత మెరుగ్గా ఉన్నది. ఎందుకంటే వాళ్ళకు ఎరువులు కానీ సబ్సిడీపై, రైతు బంధు కానీ, ముఖ్యంగా ఏంటంటే పండించినటువంటి పంటను ప్రభుత్వమే కొనుగోలు చేయడం వల్ల ఇలా వ్యవసాయ రంగం ఒక స్థాయిలో వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. తర్వాత రంగం వచ్చేసి చేనేత రంగం. చాలా మంది కూడుగుడ్డ అంటారు. అంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి రంగం కాలక్రమంలో రాను రాను ఎందుకు ఇంత అధ్వాన స్థితికి దిగజారిందని ఒకసారి పాలకులు అర్థం చేసుకోవాలి. 20 సంవత్సరాలకు వెనుకకు ఉన్నటువంటి కాలంలో సహకార వ్యవస్థ ఎంతో మందికి ఉపాధి కల్పించినటువంటి రంగాన్ని పాలకుల నిర్లక్ష్యం వల్ల 2014 టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారానికి వచ్చిన తర్వాత ఈ బంగారు తెలంగాణలో బతుకులు బంగారు అయితే అని చెప్పని ఎంతో మంది ఆశపడి ప్రత్యేక రాష్ట్రం ఉద్యమంలో చేనేత కళాకారులు కూడా ముందుండి ఉద్యమం చేసి సిరిపురం యాదయ్య లాంటి మా సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది చేనేత రంగం నుంచి. కానీ ఇలా జరిగింది ఏంది? తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సహకార సంఘం ఎన్నికలు లేవు. ఎంతసేపు ఏదో పథకాలు పెడుతూ ఈ పథకాలే ఈ అన్నిటికీ మందని చెప్పని ప్రచారం చేసి ఆ పథకాల పేరుతో ఇవాళ కాలం గడుపుతూ వచ్చినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు తర్వాత మొన్న జరిగినటువంటి 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎలక్షన్లలో ఆ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ను అధికారం తీసుకురావడం జరిగింది. కానీ వాళ్ళు వచ్చి చేసింది ఏంటిది? వాళ్ళు అనుసరించిన విధానాన్నే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అనుసరిస్తుంది. పథకాల పేరుతో కాలం గడపడమే తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు ఈ రంగం మీద ఉన్నటువంటి. కానీ పాలకులు ఈ లక్ష్యం నిర్లక్ష్యం చేయడం వల్ల ఎన్ని పండుగలు చేసుకుంటే ఏంది, ఏ చేనేత దినోత్సవం పెట్టుకొని, కానీ మగ్గంలో ఉన్నటువంటి రంగం ఉన్నటువంటి చేనేత కళాకారుడు ఎంత ఇబ్బందులకు గురవుతాడో ఏ నాయకుడన్నా ఇన్ని సంఘాలు పెట్టుకొని రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో అనేక సంఘాలు పెట్టారు. ఒక సంఘం కాదు, ఇన్ని సంఘాలు ఉండి కూడా ఈ రంగంలో ఉన్నటువంటి నేత కార్మికులను ఆదుకోవడానికి ఎలాంటి చర్యలు చేపడతాను, ప్రభుత్వాన్ని మీద ఎలాంటి ఫైట్ చేస్తారు, ఒక్కరన్నా చెప్పగలుగుతారా?
ఇవాళ సహకార సంఘం ఇన్ని సంవత్సరాల ఎన్నికలు లేక, పాలక వర్గాలు లేక, ప్రభుత్వ సహకారం లేక ఆరంగం ఉంటే సహకారేతర రంగంలో ఉన్నటువంటి వారికి ఇలా ఒక పోచంపల్లినే చూసుకుంటే ఇక్కడ సుమారు ప్రభుత్వ లెక్కల ప్రకారమే, వాళ్ళు చెప్పిన లెక్కలే, జియో టాగు ఇంత ఉన్నాయని చెప్పిన లెక్కలు చెప్పిన ప్రకారమే ఇవాళ 2400 పైచిలకు జియో టాగులు ఉన్నాయి. రాష్ట్రంలో అత్యధిక మగ్గాలు కలిగిన కేంద్రం పోచంపల్లి అని చెప్పని గొప్పగా చెప్పినటువంటి లెక్కలు ఇవాళ ఇక్కడ చూసుకుంటే 1000 పైచిలకు మంది ఇక్కడ కూలీ నేత కార్మికులు ఉంటారు. ఆ కూలీ నేత కార్మికుని పరిస్థితి ఏంది? ఇవాళ కరోనా కంటే ముందు తర్వాత వచ్చేసి కూలు దించరు, గిట్టుబాటు లేదని చెప్పని అదే విధానాన్ని ఇప్పుడు కూడా కూలి లేక మాస్టర్ వీవర్ల దగ్గర సరైన కూలి గిట్టుబాటు లేక ఆ కుటుంబాలు ఎన్నో రకాలుగా చిందరమైపోతున్నాయి. ఏ ఒక్క నాయకుడు స్పందించాడు. వీళ్ళని ఏ రకంగా ఆదుకోవాలి? రుణమాఫీని ప్రకటించి నిన్నటికి 364 రోజులు, సంవత్సర కాలం గడిచింది, ఇంతవరకు అది గతి లేదు. పొదుపు పథకం అని, చేయూత అని, అరే ఏ స్కీములు కాదు, నేసిన వస్త్రాన్ని ప్రభుత్వం కొననప్పుడు ప్రభుత్వ సహకారం లేకపోతే ఈ రంగం ఎట్లా బాగుపడుతుంది? అర్థం చేసుకోవాలి నాయకులు కానీ పాలకులు కానీ ప్రతి ఒక్కరు. ఇలా వ్యవసాయ రంగం ఎందుకు నిలబడ్డది? ఆ చేయూతను ఇచ్చేపటికేనే కదా. మీ బతుకు మీ మానాన బతకండి అని చెప్పని, ఏదో ఇచ్చినామని చెప్పని ఓ మాటగా చెప్పేసి స్కీములతో కడుపు నిండుతుందా? చేతి నిండా పని ఉండాలి, అందక వేతనం ఉండాలి. అది లేకుండా మీ మాన మీరు బతకండి అని వదిలిపెట్టేసి మేము ఉత్సవాలు చేసుకొని ఘనంగా చేసి సన్మానాలు చేసుకుంటూ ఊరుకోడు. ఈ సన్మానాలు ఎవరి కడుపు నిండగలుగుతాయి? అట్టడుగుతున్న చేనేత కార్మికుని కడుపు నిండగలుగుతుంది? కొత్త సభ్యత్వం లేవు, సహకార సంఘం ఎన్నికలు లేవు, సహకారం ప్రభుత్వం సహకారం లేదు. ఎట్లా బతకాలి నేత కార్మికుడు? అట్టడుగుతున్నాడు. ఈ 10, 12 వేలతో నీ నేత కార్మికుడు ఆ కుటుంబాన్ని ఎట్లా పోషించుకోగలుగుతాడు? పిల్లలు ఎట్లా చదివించగలుగుతాడు? ఎంతో మంది ఇల్లు లేని పేద చేనేత కార్మికులు ఉన్నాడు, ఇల్లు కిరాయి కట్టాలి, వాడికి ఇవాళ పిల్లలకు చదువులు ఇవన్నీ, వైద్యం లేదు, విద్య లేదు. చాలా మంది అంటారు ప్రభుత్వ సహకారం ఉన్నది కదా, వైద్యం ఉన్నది కదా. ఒక నాయకుడు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేసుకోమనండి, బతికి బట్టగడుతూ చూస్తాం పరిస్థితి. మన సీఎం గారే వారి ప్రభుత్వంలో మన కేసీఆర్ గారు వారి ఛాతీలో నొప్పి వస్తే వారి ప్రభుత్వమే కదా, ప్రభుత్వ దవాఖానకి వెళ్ళొచ్చు కదా. ఉస్మానియా కానీ గాంధీ కానీ నిమ్స్ కానీ ఉన్నాయి కదా, యశోద హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు? వారికి నమ్మకం లేకనే కదా. కానీ పేదవాడికి విద్యా వైద్యాన్ని పక్క పెట్టేసి, ఉపాధిని పక్క పెట్టేసి, మీ బతుకు మీరు మా బతకండి, ఈ పథకాలు పెట్టేసి పథకాల మోజులో జనం గిలగిల అనుకుంటున్నాము పరిస్థితి. 300 64 రోజులు నిన్నటికి రుణమాఫీ ప్రకటించి రుణమాఫీ లేదు, చేనేతకు చేయూత లేదు, ఉత్సవాలు చేసుకుంటూ సంబరాలతో ఉంటే నేతగాని పరిస్థితి ఏంది? కాబట్టి ఇప్పటికైనా పాలకులు ఆలోచించాలి, ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే నాయకులు ఆ రకంగా ఉన్నప్పుడు ప్రజలు చైతన్యవంత కాకపోతే వాళ్ళు ఆ రకంగానే వాళ్ళు బాగానే ఉంది కదా అని అదే సంబరంతో ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా సహకారం వ్యవస్థను పటిష్టం చేయాలి. ఎంతసేపు ఈ పథకాలతో కాలం గడపడం కాదు, సహకార వ్యవస్థను పటిష్టం చేసి ఎంతో మంది కొత్త తరం వాళ్ళు ఇలా ఈ రంగంలోకి వచ్చున్నారు. వాళ్ళందరికీ సహకార వ్యవస్థలో సభ్యత్వం ఇచ్చి ప్రభుత్వ సహకారం లేకపోతే ఏ రకంగా నేతగాడు బతకగలుగుతాడు? కాబట్టి ఇప్పటికైనా పాలకులు ఆలోచించి చేయాలని చెప్పని సందర్భంగా చేనేత దినోత్సవం సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.